మెదక్ జిల్లా వెల్దుర్తి పోలీస్ స్టేషన్ ముందు ధర్మారం గ్రామస్తులు ఆందోళన చేపట్టారు. గ్రామానికి చెందిన బర్ల లక్ష్మి అనే యాభై రెండు సంవత్సరాల మహిళ గత గురువారం మండల కేంద్రంలో పని నిమిత్తం రాగా ద్విచక్ర వాహనంపై వచ్చిన సల్మాన్ ఖాన్ అనే యువకుడు ఆమెను ఢీకొట్టడంతో ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో గాయపడిన లక్ష్మిని బంధువులు గాంధీ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్న క్రమంలో ఈ రోజు ఆమె మృతి చెందింది. అయితే రోడ్డు ప్రమాదానికి కారణమైన సల్మాన్ ఖాన్పై పోలీసులకు గత శనివారం ఫిర్యాదు చేసినప్పటికీ పట్టించుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేస్తూ మృతదేహంతో పోలీస్ స్టేషన్ వద్ద ఆందోళన చేపట్టారు. తమకు న్యాయం చేయాలంటూ పోలీసులకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. దీంతో పోలీస్ స్టేషన్ వద్ద ఉద్రిక్త వాతావరణం నెలకొంది. విషయం తెలుసుకున్న ఉన్నతాధికారులు ఘటనా స్థలానికి చేరుకొని ఆందోళనకారులకు నచ్చజెప్పారు. రోడ్డు ప్రమాదానికి కారకమై కారణమైన వ్యక్తులపై చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని వారు హామీ ఇచ్చారు.
నే- నేను ఆమె ఆటో దిగినాం ఒక్క దగ్గరనే. ఆమె ఆటో చార్జ్ కొంచెం మర్రింది అంతే. నేనేమో ఫేస్ నాది ఇక్కడ సైడ్ ఉంది, వెనకాల నుంచి వేసుకొని అంతే వెళ్ళిపోయిండు, వేసుకొని వెళ్ళిపోయిండు అంతే. చెప్పిండు కూడా, అటు సైడ్ చెట్టు ఉంది, ఇటు సైడ్ బ కారు ఉంది, ఆంటీ కనిపించకుండా ఆంటీని గుద్దేసుకొని వెళ్ళిపోయినా అని చెప్పిండు కూడా హాస్పిటల్లో. మళ్ళీ ఏదైనా కానీ నా బాధ్యత అని చెప్పిండు. వాళ్ళ ఇంటికి పోతే ఒక్కోసారి లాకేసుకుంటే దొంగ దొంగ చాటుగా దాచుకున్నారు. ఇప్పుడు లాస్ట్కి వస్తే మొత్తానికి ఆమె చనిపోయింది. ఇగో వీడు నేను వారసుడు, మా మామయ్య చనిపోయిండు, మా ఆయన చనిపోయిండు, నా కొడుకు నేనే. ఇంకా ఇంట్లో ఇంట్లో పెద్ద అమ్మ మొక్క ఆమె అమ్మ కూడా చనిపోయింది. ఇప్పుడు మా ఇద్దరు పరిస్థితి ఏంటి చేస్తారో, వాళ్ళు మాకు న్యాయం చేస్తారా అన్యాయం చేస్తారా? ఈ వెల్దుర్తి మండలంలో ఏదైనా ఒకటి చేయాలి మాకు అంతే చేసిరంట. నేను హాస్పిటల్లో ఉన్న, గాంధీ హాస్పిటల్లో ఉన్న అత్తమ్మంట మా చిన్న అడవులు వచ్చేసి చేసిందంట. తెలియదు నేను వీరి ఇప్పుడు వచ్చిన.
అయితే పోయిన గురువారం నాడు యాక్సిడెంట్ అయింది. మన ఎవరు ఆమె రజా అనే వాళ్ళ అబ్బాయి యాక్సిడెంట్ చేసిండు. ఆమె వారం రోజుల నుంచి పోలీస్ వ్యవస్థ వ్యవస్థ వెల్దుర్తి నుంచి అసలు ఎవ్వరు ఇంత రెస్పాండ్ కాలేదు. శనివారం రోజు మా గ్రామ సర్పంచ్ పిటిషన్ ఇచ్చిపోయిండు. ఇచ్చిపోయినాక కూడా వాళ్ళు యాక్సిడెంట్ చేసిన బండి ఆ వ్యక్తిని హ్యాండ్ ఓవర్ ఇప్పటికి కూడా హ్యాండ్ ఓవర్ చేసుకోలేరు. ఇంత నిర్లక్ష్యమైంది పోలీసులు. పోలీసులకు ఖచ్చితంగా వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ మీద చర్య తీసుకోవాలి. అన్యాయం జరుగుతుంది మాకు. ఖచ్చితంగా దీని మీద మీరు మాకు న్యాయం చేస్తారని మేము కోరుకుంటున్నాం. పోకముందుకే వాళ్ళు ఆల్రెడీ మేము పోయినామన్నట్టుగా వాళ్ళు వీడియో తీసుకురు. మేము మేము ఏదో చేసామన్నట్టుగా వాళ్ళు పోలీసులను పంపించారు. మేము మార్నింగ్ పది గంటలకు వచ్చినాము. వచ్చిన తర్వాత రో రోజంతా తిరిగితే మూడు గంటల నుంచి నాలుగు గంటల దాకా ఎవ్వరు రాలేరు. ఒక్క పది నిమిషాలు పోయి వాళ్ళ ఇంటికాడ కూర్చుంటే పోలీస్ బండి వచ్చింది. అప్పటికప్పుడే వాళ్ళ భర్త ఫోన్ చేసిండు. ఇంత నిర్లక్ష్యం ఇంత ఎందుకు, ఇది పోలీస్ వ్యవస్థ ఎందుకు?
అదే మేము పది నిమిష మేము ఒక పది నిమిషాలు కూర్చుంటేనేమో మూడు సార్లు ఫోన్ చేసిండు.
పది నిమిషాలు కూర్చుంటే పోలీసు వెహికల్ వచ్చింది.
గురువారం నాడు యాక్సిడెంట్ అయితే పిటిషన్ పెడితే ఈ వరకు ఒక బండి లేదు, మనిషి లేదు.
గురువారం నాడు పిటిషన్ ఇచ్చిపోతే, శనివారం నాడు పిటిషన్ ఇచ్చిపోతే ఇప్పటికి ఏం లేదు.
అంటే అంత మేము అంత అదా
పిటిషన్ ఇస్తే ఫోన్ నెంబర్ ఉండదు కదా, ఫోన్ చేసైనా కనీసం
కనీసం చర్య
అట్లా న్యాయం
ఎట్లుంది ఏం కానీ ఉన్నారా
తీసుకోవచ్చు కదండి.
చేస్తా అనుకున్నా, అన్యాయం చేస్తా అనుకున్నా
లేరా?
మేమైతే పోలీస్ వ్యవస్థ మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని మేము
పోలీసు వాళ్ళు.
ఉన్నారు ఇక ఇద్దరు, వాళ్ళిద్దరిని ఇట్లా.
ఖచ్చితంగా కోరుకుంటున్నాం.